ఇదే హైడ్రా ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఈ హైడ్రా గురించి. ఇక చూడు, హిమాయత్ సాగర్ చెరువులో మధ్యలో పట్నం కట్టుకున్న ఫామ్ హౌస్. వారవ్వా, ఏం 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 అద్భుతం ఇది. ఇక ఇంకో విషయం చెప్పాలి మీకు, ఇవాళ మళ్ళొక సంచలనమైన అంశం ఉంది. ఏంది అంటే దుర్గం చెరువు ఉన్నది కదా, ఎఫ్టిఎల్ బిల్డింగ్ కట్టుకున్న సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది, ఎఫ్టిఎల్లో కట్టుకున్నాడు. ఇగో ఇగో ఇక్కడ కట్టుకున్నాడు. ఇదంతా దుర్గం చెరువు అండి. ఈ దుర్గం చెరువుకు సంబంధించి ఎఫ్టిఎల్ పరిధిలో ఇగో ఆయన ఇల్లు ఉన్నది. ఇగో చూడు, ఇగో ఇక్కడ ఉన్నది ఆయన ఇల్లు, ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నది ఆయన ఇల్లు. మరి దీన్ని కూడా సోదరుడు తిరుపతి రెడ్డి కట్టుకున్న దాన్ని కూడా కూల్చివేయాలి. ఇగో ఎఫ్టిఎల్ ఇదంతా, ఇగో ఇదంతా ఏంది అంటే వాన కొడితే ఇగో ఇది మొత్తం నిండుతుంది. నిండిన తర్వాత ఏమైపోతుంది అంటే ఇక ఇది కిందికి మత్తడి పోతాం అంటాం కదా, బఫర్ జోన్లు, అదంతా జరుగుతుంది. వీళ్ళ సోదరుడు కూడా నిన్న కట్టుకున్న సంబంధించిన ఇల్లు. ఇక చూడు, హైడ్రా చైర్మన్కి ఇవి కనపడతాయా? ఎందుకు కనపడతాయి? ఇగో హిమాయత్ సాగర్ చెరువులో కట్టుకున్న V6 Vivek ఇంద్రభవనం అంటూ కూడా మనం చూస్తున్నాం. దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్లో నాటి చెరువులను పూర్తి చేసిన వైనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెరువును మొత్తం పూర్తి చేసిన పరిస్థితి నేను మొత్తం తీసుకొచ్చిన కదా, చూపెట్టిన కదా, మీరు చూడు. Survey number 47, plot number 54, 55లో ఈ బిల్డింగ్లు ఉన్నాయి. స్వయంగా హైడ్రాకు చైర్మన్గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ నిర్మాణాలపై ఎలాంటి చర్య తీసుకోవాలనేది చర్చనీయాంశంగా మారింది. సోదరుని చూసి చూడనట్టు వదిలేస్తారా, కొరడా రొలిపిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఇక Chennur Congress MLA V6 news అధినేత గడ్డం వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉంటుంది. ఇక మోయినాబాద్ మండలంలోని అజీజ్ నగర్ గ్రామంలోని హిమాయత్ సాగర్ చెరువులో ఇంద్రభవనం లాంటి ఫామ్ హౌస్ కు వివేక్ నిర్మించారు. అత్యంత విలాసవంతమైన ఎఫ్టీఎల్ లోని సామాన్యులకు ఎంట్రీ లేదని అంటారు. అయితే దీనిపై హైడ్రా చర్యలు ఏ మేరకు ఉంటుందనే ప్రశ్న చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపెడతా, ఏమనుకోకూరి. ఈ హైడ్రా నాటకాలు మామూలుగా ఉంటాయి అనుకుంటున్నారా? నేను చెప్తున్నా కదా, ఇది ఇప్పటి పంచాయతీ కాదు, ఇది ఇప్పట్లో తేలే పంచాయతీ కాదు. కేవలం 4 రోజులు మమ అనిపిస్తారు వీళ్ళు. నిజంగా తేల్చాలి కూల్చాలంటే ఇది కాని ముచ్చట. కానీ ఒక్కసారి మీకు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తా, ఒకసారి ఇది చూసిన తర్వాత మీరే న్యాయం చెప్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రంజిత్ మాట్లాడేది నిజమా అబద్ధమా అనేది మీకే తెలిసిపోతుంది. ఒక్కసారి ఈ ఫోటోలు చూడుర్రి, ఎందుకంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా వాస్తవ కోణాలేంది, అసలు ఏం జరుగుతున్నది, నిజాలేంది, అవాస్తవాలేంది అనేది ఒక్కసారి ఇప్పుడు చెప్తాను చూడుర్రి. చూపెడతా విత్ ఎవిడెన్స్, ఇలా దాచేదే ఉండదు. ఇగో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మన నివాసం వద్దకు నిన్న పోయినాం కదా, ఏది పొంగులేటి గారి ఫామ్ హౌస్ దగ్గరికి నిన్న మనం పోయినాం. పొంగులేటి ఫామ్ హౌస్ దగ్గర పోయినాం. దాని తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు, ఎట్లా ఏంది, ఆ కథ ఏంది అనేది తేల్చే పనిలో నేనున్నా. అయితే దాంట్లో భాగంగా ఈలోపు మీకు పేపర్లు చూపెడతా ఒక్కసారి. ఇది గూగుల్ శాటిలైట్ అంటే ఎట్లా అసలు ఏంది ఏం కథ అనేది చూస్తాం. ఇది పొంగులేటి ఫామ్ హౌస్ 2014కు. ఓకే, మీరు చాలా క్లియర్గా చూడాలి. ఏది ఔటర్ రింగ్ రోడ్డు, ఇగో ఇదంతా హిమాయత్ సాగర్ చెరువు. ఇగో ఇది సార్ గారి ఫామ్ హౌస్. ఇగో ఇక్కడ కూడా ఫామ్ హౌస్ ఆయనదే, ఇదంతా వాళ్ళ అన్నదమ్ములది ఉన్నది అనేది వార్త. ఇక గీడొక్కటి కనబడుతుంది. అంటే ఇదంతా ఖాళీయే కదా, ఇదంతా ఏం లేదు కదా, ఇదంతా దారి ఉన్నది, ఇగో ఇదంతా అడవులు. Okay, clear cut. ఇది 2014. దాని తర్వాత కాస్త 2018 కచ్చటాలకు దీని నిర్మాణం అనేది ఎక్కడి దాకా వచ్చిందో ఇగో ఇక్కడ చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇగో ఒక్కసారి చూడుర్రి దీని నిర్మాణం. ఇగో ఇది చెరువు, ఇగో చెరువు దాకా వచ్చారు. ఇగో ఇట్లా ఇట్లా పెరిగింది మళ్ళీ సేమ్. ఏంది అంటే పూర్తి స్థాయిలో చెరువు దగ్గరికి వచ్చింది. ఇక దాని తర్వాత 2020 కచ్చటాలకు మొత్తం ఆధీనంలోకి పోయింది. వీళ్ళ ఆధీనం, ఇగో చెట్లు పెట్టుకున్నారు, ఇదంతా చూడు. చిన్న చిన్నగా హిమాయత్ సాగర్ చెరువు ఎట్లా కబ్జా గురవుతుందో. ఇగో ఇది 2021 అయిపోయింది, మొత్తం మనదే. ఎవర్రా వచ్చేది, ఏం చేస్తారా, రాజు మనమే, రాయి మనమే, రప్ప మనమే, అన్ని మనమే, A to Z. ఇక చూడుర్రి ఎంత అద్భుతంగా చెరువు. ఇగో చూడుర్రి, ఇక ఇది మొన్నటి ముచ్చట 2021 ఇది, సారీ. ఇగో చూడుర్రి, ఇది మన సార్ సంధ్యా కన్వెన్షన్ పిల్లగాడు ఇది. ఇగో ఇది ఆయన్నే చెప్తాడు. ఇక ఇది మన పొంగులేటి, ఇది సంధ్యా కన్వెన్షన్కి సంబంధించింది. ఇక ఇది మన పొంగులేటి ప్రస్తావన. ఇగో ఇక్కడ మామిడి తోటలు వచ్చినాయి. ఈ తోటలన్నీ ఎట్లా వచ్చినాయి, ఏం కథనో. ఇది అవుటర్కు సంబంధించింది. ఇగో బైపాస్ రోడ్లు, ఇగో ఇది ఔటర్ రింగ్ రోడ్డు. చూడుర్రి, నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇగో హిమాయత్ సాగర్ చెరువు గీన్ నుండి ఇక్కడ దాకా కబ్జాకి అయిపోయింది. ఇదంతా FTLలోనే ఉన్నది. ఇగో ఈ గోడంతా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ హౌస్ ఇది. ఇదంతా 2021లో సదును చేసి కట్టనికి ఇంకా కూడా అండర్ ప్రాసెస్ కన్స్ట్రక్షన్లో ఉన్నది. మరి ఇది కనబడతలేదా అంటే ఇది ఎందుకు కనబడతాయి హైడ్రాకు? ఇవన్నీ కనబడాయి. వాస్తవాల కోణాల ప్రతిదృశ్యాలను మనం చూపెడతాం కాబట్టి ఇవన్నీ కనబడాయి. పాపం ఎందుకు కనబడతాయండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? వాస్తవ కోణం కదా ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ కోణాలు ఏంటి అంటే మనందరికీ తెలిసిన విషయమే. నిజాలు ఏంటి అనేది ఇంత క్లారిటీగా కూడా కనబడుతున్నాయి కదా. ఇప్పుడు మరి హైడ్రా కానీ, రంగనాథ్ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఏ లేలే, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఎట్లా, ఇవన్నీ ఏమైపోవాలి, మా ప్రభుత్వం ఏమైపోవాలి, ఎట్లా ఏం కథ అని ఆలోచిస్తారు. సో హైడ్రా ఆటలు ఎట్లున్నాయి అనేది మీకు చూపెట్టిన. కేవలం టార్గెట్ ఒకరిని పెట్టుకొని ఏం లేదు. ఫస్ట్ ఏదన్నా చేయాలంటే ఏం చేస్తారంటే మంచి కుక్కను కాస్త పిచ్చి కుక్క అని ఒక ముద్రేస్తారు. దాన్ని ముద్రేసిన తర్వాత ఏం జరుగుతుంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఒక మీరు ఏదో యాత్ర సినిమా అనుకుంటా బహుశా, ఒక మంచి కుక్కను తీసుకొచ్చి దాన్ని పిచ్చి కుక్క, పిచ్చి కుక్క, బొచ్చు కుక్క, ఇంకా రకరకాలుగా పేర్లు పెట్టి దాన్ని రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు చేసిన తర్వాత చివరికి అది ఏమవుతుంది అనేది కూడా మీరు చూస్తారు కదా. ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఏం జరుగుతుంది చివరికి, అది పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోతుంది. ఇక పిచ్చి కుక్క అని ముద్రెత్తే దాన్ని అందరం కొడితే ఇలా కొడతాం. ఈ రోజు ఈయన హైడ్రా పేరుతోని ఆటలు ఆడుతున్నారు అనేది వాస్తవమైన విషయం. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు ఆలోచించండి. ఈ హైడ్రా ఏ మేరకు ఎట్లెట్లా తీసుకుంటుంది, ఏం కథ, నిజాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాల్సిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా కూడా మీ అందరికీ చెప్తా ఉన్నా. రైట్, ఇక ఈ హైడ్రా పంచాయతీ ఇంతటితో అయిపోయింది. హైడ్రాకు సంబంధించి.